హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ సాయిరామ్ అండి. మనం భగవద్దర్శిని చెప్పుకుంటున్నాము. ఇప్పటికి మనం 19 రోజుల నుండి కూడా చెప్పుకోవడం జరుగుతుంది. భగవంతుడు 10 దశలుగా 10 పాత్రలు పోషిస్తూ ఉన్నాడని 10 పాత్రల గురించి ఒకటి ఒకటి తెలుసుకుంటూ వస్తున్నాము. 5 పాత్రలు అయినాయి. 6వ పాత్రలోకి వచ్చేసరికి సృష్టిలోకి రావడం చెప్తూ వచ్చారు. బ్రహ్మగా ఆయనే ఉన్నాడు, విష్ణువుగా కూడా ఆయనే పాత్ర వహిస్తూ ఉన్నాడు, లయగా కూడా రుద్రుడు చేసే పని కూడా అది ఒక పాత్రగా, ఇవన్నీ కూడా సృష్టిలో భాగం. అంటే సృష్టి మనం కనిపిస్తున్నది కనబడింది కూడా ఈ సృష్టి అంతా కూడా భగవంతుని పాత్రల 6వ పాత్ర, ఒక పాత్ర అన్నమాట. అంటే ఈ 84 లక్షల జీవరాశులులో ఉన్నది ఆయనే, అలాగే మానవుడిగా ఉన్నది ఆయనే, ఒక గురువు రూపంలో ఉన్నది ఆయనే, ఒక జంతువుల రూపంలో ఉన్నది ఆయనే. అంటే ఈ సృష్టి అంతా కూడా కలిసి ఒక పాత్ర అయింది, ఒక 6వ పాత్రగా చెప్పారనమాట. అందువలన ఆ పాత్ర గురించి వివరణ ఎక్కువగా ఉంది. ఎందుకంటే సృష్టి అంతా కూడా ఎట్లా వస్తూ ఉంది, ఆ సృష్టిలో ఉన్న పాత్రలు ఆయన ఎలా పోషిస్తూ ఉన్నాడు, పోషించేటప్పుడు కూడా అవస్థలు, జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ, 3 అవస్థల్లోని ఆయనే ఎట్లా ఉన్నాడు, మూడుగా ఉన్న త్రిపుటులు అన్నిట్లో కూడా ఆయనే ఉన్నాడు అనమాట. అవన్నీ కూడా ఇక్కడ తెలియజేస్తున్నారు. ఇక్కడ మనం ఏం చెప్పుకున్నామంటే, ఏ వస్తువునకైనా ఆది ఎప్పుడైతే ఉన్నదో దానికి అంతము తప్పకుండా ఉంటుంది, అంతే కదా. అంటే పుట్టుక ఉన్నది అంటే అది జననము మరణము తప్పదు కదా. అలాగా ఆది ఉంటే అంతం ఉంది. మరి ఆది అంతం లేనివాడు ఉన్నాడుగా, ఆయనే భగవంతుడు. ఆది అంతం ఉండదు ఆయనకి, ఆయన అలాగే ఉన్నాడు అక్కడ కదలని విధంగా. కానీ ఈ ఆది అంతము ఉన్నది ఏంటి? సృష్టి, మాయతో కలిసిన ప్రకృతి. ఈ ప్రకృతిలోనే ఆది అంతము వచ్చిందన్నమాట. ఈ ఆది అంతంలో ఈ భగవంతుడు ఏ స్థితిని బి స్థితిని చెప్తూ వచ్చారు. ఏ అయినా బి అయినా ఇంక మనకు అవన్నీ కన్ఫ్యూజన్ లేకుండా ఎట్లా చెప్తారంటే, మొదలు ఎట్లా అయిందో ఏమీ తెలియని స్థితిలో మొదలవుతుంది. అన్నీ తెలిసినట్లుగా అంతా విజృంభిస్తూ ఉంటుంది. విజృంభించినప్పుడు మిథ్యా లోకం తయారవుతుంది, మిథ్యా సృష్టి తయారైంది. ఆ సృష్టిలోనే మళ్ళీ సృష్టి తయారైంది. ఆ సృష్టిలోనే మళ్ళీ మానవులు మళ్ళీ జీవనం గడుపుతున్నారు. జీవిస్తూ జీవిస్తూ నిద్రలోకి వెళ్తున్నారు. నిద్రపోయి మళ్ళీ ఒక కల కంటున్నారు. కలలో మళ్ళీ ఇంకో సృష్టి వస్తుంది. మళ్ళీ మెలకు వచ్చేసరికి ఆ రాత్రి కళ ఏమో లేనిదని తెలుస్తోంది. కానీ ఈ జీవిస్తున్న ఈ జీవనం అనే దివ్య స్వప్నం ఉందే, ఈ కళ నిజం అనుకునే బ్రతుకుతున్నాడు. కానీ దివ్య జాగృతిలో అయితే ఏమవుతుంది, ఈ జరుగుతున్నదంతా కూడా కలే, నిజం కాదు అని ఎప్పుడైతే మనం మేల్కొన్నప్పుడు తెలుసుకుంటామో అప్పుడు ఆ దివ్య స్వప్నం నుంచి కూడా బయటపడతాం అన్నమాట. అది ఇక్కడ మనం జాగ్రత్తగా తెలుసుకోవాలి. దివ్య స్వప్నం అంటే ఏమిటి, మానవుని స్వప్నం అంటే ఏమిటి అంటే, అసలు కదలని వాడికి ఒక కల వచ్చింది. కదలని వాడికి కళ వచ్చిందా అంటే నిజానికి వాడిదని కూడా చెప్పడానికి లేదు. ఈ కళ ఒక సంకల్పం, ఒక పాత స్ఫురణ సంస్కారం లోపల ఉందే అమ్మగా ఉన్న ఆ పరాత్పర స్థితిలో అక్కడ వచ్చింది ఒక అల. ఆ అలలో నుంచి కళ పుట్టిందనమాట. ఏ అల అయితే నేనెవరు అనే ఆలోచన వచ్చిందో ఒక స్ఫురణగా, ఆ నేనెవరు అనుకోగానే ఆ నేనెవరు అనే ప్రశ్నకు సమాధానంగా సృష్టి అంతా వచ్చింది. సృష్టి అంతా వస్తున్నదంతా దివ్య స్వప్నం, ఆయనకి కళ అని చెప్పారు. ఆ కళ అలాగే ఉందా అంటే ఆ కళలో మనం వచ్చాం. మనం ఏమనుకున్నాం ఇక్కడ, మనం నిజం అనుకున్నాం. అంటే దివ్య స్వప్నంలో ఇంత సృష్టిలో ఉన్న ఈ 84 లక్షల జీవరాశులతో పాటు మానవులు కూడా ఉన్నారు. ఈ జీవిస్తున్న ఈ 84 లక్షల జీవరాశులు కూడా నిజం అనుకుంటూనే బ్రతుకుతున్నాయి. మానవుడు కూడా నిజం అనుకునే బ్రతుకుతున్నాడు. వీడు రాత్రి అయ్యేసరికి నిద్రపోయాడు. నిద్రపోయాక వీడికి ఇంకో కళ వచ్చింది మళ్ళా, అది మానవుని కళ. ఇప్పుడు జరుగుతున్న సృష్టి అంతా దివ్య స్వప్నం, భగవంతుని యొక్క కళ. ఈ కళలో ఇంకో కళ ఏంటి, మనకి ఈ జీవిస్తున్నదంతా ఒక కళ కదా. వాడి కళలో ఈ కనబడుతున్నదంతా ఒక కళ. అంటే మనం ఏంటంటారు ఇక్కడ, ఈ కనిపిస్తున్నదంతా కూడా కళే, నిజం కాదు అని చెప్తారు కదా. సో ఈ కళ వచ్చినప్పుడు ఇది రెండో కళ అయింది. ఈ కళలో మళ్ళీ మానవుడు రాత్రి నిద్రపోయాడు. నిద్రపోయాక వాడికి ఇంకో కళ వచ్చింది, అది మూడో కళ. అంటే కళలో కళ, కళలో కళ అని చెప్తున్నారనమాట. అది ఆ విధంగా మనం తెలుసుకుంటాము. అయితే నా కళ, మానవుడి కళ ఏమైంది? రాత్రి నిద్ర లేవంగానే మార్నింగు లేస్తున్నాం, జాగ్రత్త అవస్థ వస్తుంది. వచ్చినప్పుడు నెమ్మదిగా మెలకు రాగానే ఇది అంతా కళ లేనిదే అని గుర్తించాను. ఏ కళ గుర్తించాను? మూడో కళ. అంటే నాకు వచ్చిన స్వప్నం నిజం కాదు అని గుర్తించాను, ఆ స్వప్నాన్ని గుర్తించాను. కానీ ఈ రెండో కళ ఏంటి? నా జీవితం ఇప్పుడు ఈ ఇది జరుగుతోంది. నేను ఇక్కడ కూర్చున్నాను, ఏదో పాఠం చెప్తూ ఉన్నాను, అక్కడ ఎదురుగా చాలామంది వింటూ ఉన్నారు, ఇదంతా కళే కదా. కానీ ఈ కళను నేను గుర్తించలేకపోతున్నాను. నేను ఏ రోజైతే జ్ఞానిగా మారుతానో అప్పుడు ఈ కళ గుర్తిస్తాను అనమాట. ఇప్పుడు నాకు సుషుప్తి అవస్థలో నుంచి కళలోకి జారుకుని ఆ కళలో నుంచి మెలకులోకి రావడం జరుగుతుంది. మెలకువ రాగానే నాకు ఏంటి గుర్తు రావాలి? గురువుగారు ఎప్పుడు చెప్తారు, నువ్వు నిద్రలోకి వెళ్ళేటప్పుడు నువ్వు ఈశ్వరుని అనే భావంతో నిద్రపో, మెలకువ రాగానే నేను ఈశ్వరుని అని లేచే వరకు అట్లా లెగిస్తున్నావా అని అడుగుతారు. మరి మనం ఎట్లా లెగిస్తున్నాము? నేను ఈశ్వరుని అనే భావంతో లెగిస్తున్నామా? 24 గంటల్లో ఎప్పుడు లేచినా, ఎప్పుడు పడుకున్నా, ఎన్నిసార్లు పడుకుని లేస్తున్నా ప్రతిరోజు కూడా మనకు ఆ భావం నిలబడుతోందా? ఈశ్వర భావంలోనే లెగుస్తున్నావా? అలా లేస్తే నేను ఈ స్వప్నాన్ని కూడా గుర్తించినట్లే లెక్క. ఈ స్వప్నం కూడా ఇది స్వప్నం, ఇది నిజం కాదని గుర్తిస్తే ఆ జ్ఞాని మాత్రమే అలా లేవగలడు. అదనమాట ఇక్కడ. ఈ స్వప్నాన్ని గుర్తిస్తే అప్పుడు జగత్ అంతా కూడా స్వప్నంగా గుర్తించాలి. అంటే ఎంతవరకు స్వప్నం? మనకు కనిపిస్తున్న ఈ ప్రపంచం అనే కాకుండా ఈ 14 లోకాల గురించి తెలుసుకోవడం, ఆ బ్రహ్మాండాలు ఎన్నో వేల కొలది లక్షల కొలది ఉన్న బ్రహ్మాండాలు కూడా స్వప్నం అనే అర్థం అవ్వాలి. ఈ విశ్వాండం కూడా స్వప్నం అనే అర్థం అవ్వాలి. అంతరిక్షంలో ఇవన్నీ కనిపిస్తున్నదంతా కూడా స్వప్నమే, ఉన్నది వాడు, కదలని వాడు భగవంతుడు అనేలాగా ఈ స్వప్నం మొదటి స్వప్నం, దాన్ని కూడా గుర్తించగలగాలన్నమాట. ఈ చిన్న స్వప్నం గుర్తిస్తే మనకి స్వప్నాన్ని గుర్తించామనుకోండి, ఈ దేహభ్రాంతి పోయినట్లుగా తెలుస్తుంది. ఓహో, ఇది ఈ జీవుడిగా నేను జీవిస్తున్నదంతా స్వప్నం అని అర్థమైంది అనుకోండి, ప్రత్యేగాత్మ స్థితిలో నిలబడతాం. ఎప్పుడైతే కనిపిస్తున్నదంతా కూడా స్వప్నమే అంటున్నారు, ఈ బ్రహ్మాండాలు కూడా లేనివే అంటున్నారు కదా అని గుర్తిస్తే, అక్కడ నిలబడినప్పుడు ఆ బ్రహ్మాండం సమిష్టిలో ఉన్న నేను అనే ఈశ్వరుడిని అనే భావం కూడా తొలగిపోతుంది అనమాట. ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా వచ్చిన వారే కాదు, 33 కోట్ల దేవతలు అనుకుంటున్న వారే కాదు, వీరందరూ సృష్టిలో సృష్టిగా వచ్చారే తప్ప నిజానికి అది లేనిదే. అది కూడా ఆయనకి ఒక స్ఫురణతో పాటు ఒక సంస్కారం బలం లోపల ఉండటం వల్ల ఒక కళ కన్నాడు అనమాట ఆయన. ఆ కళే ఈ సృష్టి తప్ప నిజం కాదు అని ఏ రోజైతే గుర్తిస్తామో అప్పుడు ఆ మాయ తొలగిపోవడం జరుగుతుంది.
ఈ పిండాండం నుంచి బ్రహ్మాండంలోకి వెళ్తున్నాము మన ప్రయాణంలో. ఈ బ్రహ్మాండంలో ఉన్నదంతా సత్యమని, బ్రహ్మని, విష్ణువని, మహేశ్వరుడని దండాలు పెట్టుకుంటూ వారిని వేడుకుంటూ, వారన్నీ లేరా అంటే కలలో కల అంతే, ఉన్నారు. కానీ కల ఉన్నంత వరకు వారు ఉన్నట్టే మనకి ప్రయాణం జరుగుతూనే ఉండాలి. ఎందుకంటే కలలో మేల్కుంటే ప్రజ్ఞ మేల్కున్నట్టు అనమాట. ఆ మేల్కున్నప్పుడు నీకే అర్థమవుతుంది ఏది ఉంది, ఏది సత్యము అని. సో లేని దానిలోనే ఉన్నావు కనుక ఆ ఉంటున్న దానిలోనే నీ అజ్ఞానంలోనే మళ్ళీ సాధన జరుగుతుంది కనుక ఆ సాధన ద్వారానే నిన్ను నువ్వు తెలుసుకోవాలి కనుక ఆ తెలుసుకున్న తర్వాత ఉన్నది కూడా పరమాత్మ కూడా నేను కూడా ఒకటే, రెండు వేరు కాదని ఏ రోజైతే గుర్తిస్తావో అప్పుడు ఆ కళ కూడా తొలగిపోతుంది. ఏ రెండు కళలు తొలగిపోయినప్పుడు ఉన్నది పరబ్రహ్మే అని అర్థమవుతుంది. ఆ పరబ్రహ్మ స్థితికి వెళ్ళే వరకు ప్రయాణం చక్కగా అర్థం చేసుకుంటూ జ్ఞానపరంగా విచారణ చేస్తూ వెళ్ళాలి. ఇక్కడ స్వప్నము, జాగృతి, సుసుప్తి అని చెప్తున్నారు. భూతము, వర్తమానము, భవిష్యత్తు. జాగృత అవస్థ ఎప్పుడు వర్తమానమే కదా, ఇప్పుడు మనకి జరుగుతున్నది వర్తమానం. భూతము అంటే మనకి స్వప్నం వచ్చింది, అది భూతము. ఇంకా సుసుప్తి అంటే రాత్రికి మళ్ళీ నిద్రపోతాము, అది భవిష్యత్తు అవుతుంది అనమాట. అలాగే సృష్టి స్థితి లయ కూడా, సృష్టి జరిగింది ఆల్రెడీ, స్థితి జరుగుతుంది, లయ అవుతుంది. అంటే ఇప్పుడు నేను సృష్టించబడ్డాను, అది గతం అయిపోయింది, గతం కదా. ఇప్పుడు స్థితి జరుగుతోంది, ఇది నేను జీవిస్తూ ఉన్నాను, స్థితిలో ఉన్నాను అనమాట. ఈ స్థితి అయ్యాక నేను రేపు ఎప్పుడొకప్పుడు లయం అయిపోతాను కదా, అది భవిష్యత్ అన్నమాట. అంటే ఈ మూడు కూడా మనకి చెప్తూ వచ్చారు. ఆద్య అంతములు రెండును ఒకే మాదిరిగా, ఒకే ప్రమాణంలో, ఒకే రీతిగా ఉండును. ఆది ఎట్లా ఉందో అంతం కూడా అలాగే ఉంటుందని చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు ఒకే మాదిరిగా ఉంటాయని? ఇప్పుడు మనం సృష్టికి పూర్వం ఎలా ఉంది, కదలని విధంగా చీకటిగా, జ్ఞానం ఉండి కూడా కదలని విధంగా ఉంది, చైతన్యం ఉండి కూడా లేనట్లుగా ఉంది, అవ్యక్తంగా ఉంది, సూక్ష్మంగా ఉంది కానీ ఉన్నట్టుగా తెలియటం లేదు అని తెలుసుకున్నాం కదా. మరి సృష్టిలోకి వచ్చాక వెలుగు వచ్చింది, బ్రహ్మాండాలు వచ్చాయి, ఓ వైభోగం అంతా కనిపిస్తుంది, ఇదంతా ఉన్నట్టుగా కనిపిస్తుంది. దాని తర్వాత అంతమైపోయేటప్పుడు ఎట్లా వచ్చింది, మళ్ళీ ఏదైతే వచ్చిందో అదంతా నాశనం అయిపోతూ చివరిలో మళ్ళీ ఏమీ లేని స్థితి, అన్నీ తెలుసుకుని తెలియని స్థితి, జ్ఞానం ఉండి లేనట్టుగా ఉండటం, నేను నేను అని అహంతో ఇప్పుడు వరకు బ్రతికేమే, ఈ అహం అన్నది జీరో చేసుకుని ఉన్నది ఆయనే కానీ నేను కాదని గుర్తించి ఉండి లేనట్టుగా జీవిస్తాం చివరిలో లయమైపోయేటప్పుడు. మొదట ఎలా ఉంది సృష్టి మొదలైనప్పుడు నిజంగానే తెలియలేదు, తర్వాత తెలుసుకోవడం మొదలైంది. తెలుసుకుని తెలుసుకొని తెలుసుకొని బాగా వ్యాపకం అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ వ్యాపకం అంతా నిజం కాదు, ఇదంతా మిథ్యా, ఇదంతా మిథ్యా ప్రపంచమే, అసలు నేను అనేది ఉన్నది భగవంతుడే కదా, ఈ నేను లేదు కదా, ఇది అజ్ఞానంతో కూడుకున్న నేను కదా, ఇది అహంకారపు నేను కదా, ఇది అసత్యం కదా అని తెలుసుకున్నాక ఒకటి ఒకటి డ్రాప్ చేసుకుంటూ మనకి నిర్వాణ షట్కంలో లాగా ప్రతిదీ లేదు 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 అంటూ వెళ్ళాలి. ఎప్పుడైతే అన్నీ లేనివిగా చూస్తామో అప్పుడు ఎలా ఉన్నావు? అన్నీ తెలుసు, ఏమీ తెలియనట్టుగా ఉన్నావు. జ్ఞానమంతా ఉంది, లేనిదిగా ఉంది. అన్నీ చేస్తున్నావు, చేయలేని వాడిగా ఉన్నావు. అంటే నేను అనేది లేదు, అక్కడ జీరో అయింది. అహంకారపు నేను జీరో అయిపోయింది. నాది అనే వ్యామోహం లేకుండా అయిపోయింది. అన్నిటి పట్ల విషయాల పట్ల ఆసక్తి పూర్తిగా జీరో అయిపోయింది. సో ఏది నువ్వు ఉన్నావే కానీ లేనట్టుగా ఉన్నావు. అంటే కూరలు తీసిన పాములాగా అంటారు కదా. అంటే పాము ఉంది కానీ దాన్ని చూసి ఎవరు భయపడట్లే, ఎందుకంటే కూరలు తీస్తారని తెలుసు మనకి. అదే కూరలు ఉంటే ఆ పామును చూసి భయపడుతూ ఉంటారు అందరూ. అలాగా మనం కూడా ఎలా ఉంటామంటే పూర్తిగా ఏమీ అంటే కోపం ఉందా అంటే లేదు, దాన్ని ఉపయోగించట్లేదు మనం. ఏదైనా గుణం ఉందా అంటే దాన్ని ఏమి ఉపయోగించుకోవట్లేదు అనమాట. సో మనం చూస్తే ఎట్లా ఉన్నాం మనం? ఏమీ తెలియనట్టుగా ఉన్నాం, ఏమీ లేనట్టుగా ఉన్నాం. అంటే ఉండి లేనట్టుగా ఉన్నాం. ముందు లేక లేకుండా ఉన్నాము, ఇప్పుడు మధ్యలో తెలుసుకుని వచ్చాము, అన్నీ ఉన్నాయి అనుకున్నాము, నేనే గొప్ప అనుకున్నాను. తర్వాత ఏమైంది? అసలు ఈ నేను లేనే లేదు, ఉన్నదంతా ఆయనే, ఆయన శక్తే నాలో ఉండి నడిపించింది ఇదంతా అని అర్థమయ్యాక ఏం చేసాము? ఓహో, ఈ అహంకారం వల్ల ఇదంతా ఉందనుకుంటుంది, నేను గొప్ప అనుకుంటుంది, అసలు ఈ ఉన్న ప్రకృతి అంతా కూడా ఆ పరమాత్మ యొక్క శక్తితోనే ప్రకృతి వచ్చింది. మధ్యలో నేనేదో ఇక్కడ మొక్కేస్తే పువ్వులు వచ్చాయని, ఈ మొక్కేస్తే కొబ్బరికాయ వచ్చిందని అనుకుంటూ నన్ను నేను కలిపేసుకుంటూ వచ్చాను. ఇక్కడ ఇదంతా నాది నాది అంటున్నాను, నిజానికి నేనే లేనప్పుడు నాదేంటి అని అర్థమవుతుంది. ఈ రెండు లేనివిగా చూడడం మొదలుపెట్టిన అప్పుడు ఆ చివరి దశ అన్నమాట. మళ్ళీ ఎలా ఉన్నావు నువ్వు? మొదట్లో ఏమీ తెలియనప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు అన్నీ తెలిసి లేనట్టుగా ఉండి అలాగే ఉన్నావు. అందుకని ఆది అంతము ఒకేలాగా ఉంటుంది అని చెప్తున్నారు. ఇంకా తర్వాత మనకి వస్తుంది ఎగ్జాంపుల్స్, అవి ఇంకొంచెం బాగా అర్థమవుతుంది. ఒకే రీతిగా ఉంటుంది. సూర్యోదయము సూర్యాస్తమయములు కూడా ఒకే మాదిరిగా ఉన్నట్లుగా, సూర్యుడు పైకి లేస్తూ ఉన్నప్పుడు వెలుగు ఉండదు, బ్రైట్నెస్ ఉండదు, చక్కగా కనిపిస్తుంది కదా. పైకి వచ్చాక వెలుగు కిరణాలు ఎక్కువగా ఉండి మనం కళ్ళతో చూడలేనట్టుగా ఉంటుంది. ఎండ ఎక్కువ అవుతుంది, ఆ ఎండ విస్తృతంగా ఉంటుంది. మధ్యాహ్నం మరీ విస్తృతంగా ఉంటుంది. అలా సాయంత్రం అయిపోతుంది. 5, 5:30 అయ్యేసరికి మళ్ళీ ఎలా ఉంటుంది? కిరణాలు మన మీద పడినట్టు ఉండదు, మళ్ళీ రౌండ్గా చక్కగా సూర్యుడి వైపు చూడగలుగుతాం అన్నమాట. అంటే ఆ బ్రైట్నెస్ మనకి కనిపించని విధంగా చక్కగా అందంగా సూర్యుడు కనిపిస్తాడు. మొదట ఉదయం కిరణాలు బయటికి రాకుండా ఉన్నప్పుడు సూర్యుడు ఎలా ఉన్నాడో, మళ్ళీ అస్తమించేటప్పుడు సూర్యుడు కూడా అలాగే ఉన్నాడు. మానవుడు నేడు తాను జీవించి ఉన్నానని ఉద్ఘాటించుచున్నాడు. అనగా తనకు తెలియకనే నేటి వర్తమానంలో గతమును పోషించుచు పరమును అంటే భవిష్యత్తును కూడా వర్తమానంలో స్థాపించి వర్తమానమందే పూర్వ పరములను భూత భవిష్యత్తులను పోషించుచున్నాడు. అతని గతమునకు నేటి వర్తమానము భవిష్యత్తుగా ఉన్నది. రేపటి భవిష్యత్తు వర్తమానమగును. నేటి వర్తమానము రేపటి భవిష్యత్తుకు గతమైపోవును. కనుక నేటి వర్తమానమందే ఇటు గతించిన భూతకాలము అటు రాబోవు భవిష్యత్ కాలమును ఇమిడియే ఉన్నవి. నిన్న మాట్లాడుకుంటే ఏంటంటాము ఈ రోజు గురించి? రేపు అంటాం. నిన్న ఎలా మాట్లాడుకుంటాం మనం? రేపు అందరం కలుద్దామండి మన ఇంట్లో అనుకుంటాం. అంటే భవిష్యత్తు గురించి నిన్న మాట్లాడుకున్నాం. ఈరోజు ఏమైంది? అందరం కలిసాం, ఇది వర్తమానం అయింది ఈరోజు. అదే కలవడం మనందరం వర్తమానంగా అయిపోయింది. రేపు వచ్చింది. రేపు వచ్చేసరికి ఏం మాట్లాడుకున్నాం? నిన్న కలిసామండి అనుకున్నాం. అంటే ఆ కలవడం అనేది ఒకటే పరిస్థితి, ఒకటే విషయం. నిన్నటికేమో భవిష్యత్ అన్నాము, ఈ రోజేమో వర్తమానం అన్నాము, రేపటికి వెళ్తే గతం అయిపోయింది అది. అంటే సృష్టి నిన్న సృష్టించాం, ఏమని? రేపు మనందరం కలుస్తాము అన్నది ఒక సృష్టి చేసుకున్నాం ఆలోచనలో. అది వర్తమానంలోకి వచ్చాకి సత్యమైంది. అందుకనే వర్తమానం ఎప్పుడు సత్యము అంటారనమాట. కానీ గతము భవిష్యత్తు ఆలోచన రూపంలో కనబడుతుంది. కానీ వర్తమానం ఎలా ఉంటుంది? ఫిజికల్ ఫామ్లో కనబడుతుంది. ఈ రోజు కలిసాం మనం, కలిసినప్పుడు అదేమైంది? వర్తమానం అయ్యింది, జరుగుతుందనమాట. రేపటికి ఏమైంది? అయిపోయింది, గతం. నిన్న జరిగింది అంటే సృష్టి జరిగింది, ఈరోజు కలిసినప్పుడు స్థితి అయింది, రేపటికి అది ఏమైంది? లయం అయిపోయింది, ఇంక లేదు, అది చూద్దామన్నా కనబడదు అనమాట. అట్లాగా సృష్టిలో ప్రతీది కూడా సృష్టి స్థితి లయ జరుగుతూనే ఉంటుంది. ఈరోజు నా బుర్రలో రేపటి గురించి ఏదైనా ప్లాన్ ఉంటే సృష్టి జరుగుతున్నట్ల, రేపటికి అది స్థితిలోకి వచ్చేస్తుంది. ఆ ఎల్లుండి చూస్తే అది లయమైపోయినట్లే. అలాగ ప్రతీది కూడా సృష్టి స్థితి లయ జరుగుతూ గత భూతకాలమని వర్తమానమని భవిష్యత్ కాలమని జరుగుతూనే ఉంటుంది. ఈ వర్తమానంలోనే గతము ఉంది, భవిష్యత్తు ఉంది అని చెప్తున్నారనమాట.
ఇట్లు ఎప్పటికప్పుడు భూత భవిష్యత్తులు అదృశ్యమవుతున్నవి. ఎప్పటికప్పుడే భూతకాలం అదృశ్యమైపోతుంది, భవిష్యత్ కాలం కూడా మళ్ళీ అదృశ్యమైపోతుంది. వర్తమానమే నిలిచి ఉన్నది. ఏ రోజుకి ఆ రోజు చూస్తే వర్తమానమే ఉంది. గతమును వర్తమానంలో పోషించుట, వర్తమానంలో పోషింపబడుచున్నది భవిష్యత్తులో నాశనం అవుట జరుగుతూనే ఉంది. అంతే కదా. ఇప్పుడు గతం ఉంది, నిన్న మనం ప్లాన్ చేసుకున్నది ఇప్పుడు పోషిస్తాం. ఈ పోషించింది రేపటికి ఏమవుతుంది? నాశనం అయిపోతుంది అన్నమాట. ఇక్కడ ఇంకో ఎగ్జాంపుల్ చెప్పారండి కొంచెం అర్థం అవటానికి. ఇక్కడ బాల్యంలోని వృద్ధాప్యంలోని, ఇప్పుడు ఒక పిల్లడు పుట్టాడు. పుట్టినప్పుడు అంటే ఆది ఎందు ఎట్లా ఉందో అంతము ఎందు కూడా అట్లాగే ఉంటుంది. సూర్యుడు ఉదయించినప్పుడు ఎట్లా ఉంటాడో అస్తమించినప్పుడు కూడా అట్లాగే ఉంటాడు అని చెప్పటానికి అనమాట ఇదంతా కూడా. ఈ ఎగ్జాంపుల్ కూడా దానికి ఉపయోగపడుతుంది. ఒకసారి చూద్దాం. బాల్యంలోని వృద్ధాప్యంలోని నడక రానప్పుడు, చిన్నపిల్లడిగా పుట్టినప్పుడు నడక లేదు, అక్కడ నేర్చుకునే ప్రయత్నంలో ఉన్నాడు. అప్పుడు ఏం చేస్తాడు? నడక లేనప్పుడు నెమ్మది నెమ్మదిగా పాకుతూ గోడ పట్టుకొని నిల్చోవటం, ఒక కర్ర ఏదైనా సపోర్ట్ దొరికితే పట్టుకోవడం, ఇట్లా చేస్తూ పాక్కుంటూ వెళ్తాడు. వృద్ధాప్యంలో కూడా ఏం చేస్తాడు? నడవలేని పరిస్థితి, ఓపిక ఉండదు. ఈ మధ్యలో అంతా చక్కగా పరిగెట్టాడు, ఎక్కాడు, దిగాడు, పరిగెట్టాడు, అన్నీ చేసాడు అనమాట నడకొచ్చిన తర్వాత. కానీ చివరిలోకి వెళ్ళాక ఏమైంది? అంతిమ దశలో మళ్ళీ నడవలేకపోతున్నాడు. ఆ గోడ పట్టుకొని దేక్కుంటూ కింద కూర్చొని పైకి లేవలేక గోడ పట్టుకొని సపోర్ట్ చేస్తూ నడుస్తున్నాడు. అలాగే తప్పటడుగులతో నడక నేర్చుకుంటున్న ఉంటాడు అనమాట కొద్దిగా పెద్ద అవుతున్నప్పుడు. అలాగే అక్కడ ఏమవుతుంది? చేతికర్ర పట్టుకొని నెమ్మదిగా ఊత తీసుకొని నడుస్తాడు. ఇక్కడ దంతములు పళ్ళు లేవు, పుట్టిన పిల్లవాడికి పళ్ళు అవి లేవట. కానీ అక్కడ ఏమైంది? పళ్ళు మధ్యలో అంతా జరిగాయి, చక్కగా తిన్నాడు, అన్నీ అయినాయి. చివరిలో పళ్ళన్నీ ఊడిపోయినాయి, దంతములు పళ్ళు ఊడిపోయినవి. ఈ చిన్నప్పుడు అమాయకపు స్థితి ఉంటుంది, వాడికి ఏమీ తెలీదు, వాడు వయసుకి వాడు అన్నీ తెలుసుకునే స్థితిలో ఉండడు. అమాయకంగా వాడి తెలివితేటలు చిన్నగా ఉంటాయి, వాడికి అర్థం కాదు, ఎవరో మంచి వాళ్ళు, ఎవరు చెడ్డ వాళ్ళు, ఎవరు వచ్చారు, ఎవరు ఎత్తుకుంటున్నారు, ఎవరు సొంత వాళ్ళు, ఎవరు బయట వాళ్ళు, ఏమీ తెలియని అమాయకపు స్థితిలో ఉంటాడు ఫస్ట్. అలాగే చివరిలో కూడా అన్నీ మర్చిపోతూ తన వాళ్ళు ఎవరో గుర్తులేక, బయట వాళ్ళు ఎవరో తెలియక ఆ చాంచల్య స్థితి, అది అయోమయ స్థితిలో ఉంటాడనమాట, తెలియని స్థితిలో.
అలాగే చిన్నప్పుడు తినుబండారాలు కనబడితే తినాలనే కోరికతో గొడవ పెడుతూ అందరి మీద ఉరికిపోతూ కావాలని నాకు ఏడుస్తూ ఉంటాడు పిల్లడు. ఈ ముసలివాడు అయిపోయిన తర్వాత వీడికి ఆ జిహ్వ చాపల్యం చనిపోదు కదా, జిహ్వ చాపల్యం వల్ల రుచుల వల్ల ఏదో తినాలని కోరుకుంటూ ఉంటాడు అనమాట. కానీ చిన్నప్పుడు కూడా వాడికి అన్నీ నప్పవని చెప్పి తల్లి కొన్ని ఇవ్వడానికి ఇష్టపడదు, కొన్ని దాచేస్తూ ఉంటుంది. అలాగే ముసలి వాళ్ళకి కూడా అన్నీ పడవు శరీరానికి, కొన్ని నప్పదు, వయసుకి తగినట్టు ఇవ్వాలని చెప్పి కొన్ని ఇవ్వడానికి ఇష్టపడరు పెద్దవాళ్ళకి. అలాగా ఈ వయసులో ఎలాగో ఆ వయసులో కూడా అట్లాగే. సంసారం అనగా ఏంటో తెలీదు చిన్నపిల్లడికి. ఈ సంసారం, ఈ గోల, ఈ ఇదంతా అక్కడ పిల్లవాడు చిన్నగా ఉన్నాడు, తల్లిదండ్రులు పెద్దవాళ్ళందరూ హడావిడిగా సంసారంలో మునిగిపోయి పరుగులాట పరిగెడతారు, టెన్షన్స్, ఏడుపులు, సంతోషాలు అన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ ఈ పిల్లవాడికి ఏమీ తెలియని స్థితిలో హాయిగా ఉంటాడు. అలాగే ముసలివాడు అయిపోయిన తర్వాత అక్కడ కొడుకులు, కోడళ్ళు, మనవలు పరిగెడుతూ ఉంటారు, చదువుకుంటూ ఉంటారు, గేమ్స్ అంటారు, ఇక్కడ సంసారంలో ఇబ్బందులు పడుతూ ఉంటారు, దుఃఖాలు వస్తూ ఉంటాయి, సంతోషాలు వస్తుంటాయి, పెళ్ళిళ్ళు అవుతుంటాయి, పురుళ్ళు అవుతుంటాయి, అన్నీ జరుగుతూనే ఉంటాయి. ఆ తాతగారు హాయిగా ఏమీ తెలియకుండా నిశ్చలంగా ఆ తాపత్రయాలు ఏవి ఆయనకు అంటకుండా ఈ చిన్నపిల్లాడిలాగా ఉంటాడు అన్నమాట. బట్ట కట్టుకోడు పిల్లడు, చిన్నప్పుడు దిగంబరంగా ఉంటాడు. పెద్దవాడైన తర్వాత కూడా వీళ్ళకి బట్ట ఉంచుకోవచ్చు, ఉంచుకోకపోవచ్చు. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా ఆ చివరి కాలంలో మాత్రం ఆ దహన సంస్కారాలు చేసేటప్పుడు ఆ ఉన్న బట్టని కాస్త తీసేస్తారు. తీసేసి వస్త్రం తీసి దహనం చేస్తారనమాట. పుట్టినప్పుడు ఖాళీగా వస్తాడని, వెళ్ళినప్పుడు ఖాళీగా వెళ్తాడని చెప్తారు ఇక్కడ మనకి. అంటే అంతము ఎలాగుంది, ఆది ఎలాగుంది అని వివరించారనమాట. ఆది అంతము ఒకేలాగుంది అని చెప్పటం కోసం ఈ ఎగ్జాంపుల్ వచ్చిందనమాట. సృష్టి అనుటతోడనే అందు స్థితి లయములు రెండును సిద్ధముగా ఉన్నాయి. ఇప్పుడు సృష్టి జరిగింది అంటేనే అందులోనే స్థితి లయ రెండు ఉన్నాయి. అది ఎట్లాగా? మనం విత్తనం వేసాము, ఒకటి మొక్క వస్తుంది, అది సృష్టి జరుగుతుంది. దానిలో ఏంటి ఇముడుంది? ఆ విత్తనంలో పెద్ద మర్రి చెట్టు ఇముడు ఉంది. అది చనిపోయే లక్షణం కూడా అందులో ఉంది, అంతమైపోయే లక్షణం కూడా ఉంది అందులో. ఎందుకంటే ఒక చెట్టుకి 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలు దాని యొక్క వయసు, తర్వాత అంతమైపోయే లక్షణం అందులో ఇమిడే ఉంది. ఒక మానవుడికి యావరేజ్గా 100 సంవత్సరాలు ఇమిడి ఉంటుంది అంతే. మహా మ్యాక్సిమం చూస్తే ఒక 10 years ఎక్కడో గిన్నీస్ రికార్డులో కనిపిస్తాయి అన్నమాట. సో ఒక దోమ పుట్టింది అంటే 24 గంటలు జీవించి ఉంటుంది, దాని లక్షణం అది. అందువలన అది ఇమిడే ఉంది కదా, సృష్టి చేసినప్పుడే ఆ గుడ్డు పెట్టినప్పుడే అందులో ఇమిడిపోయి ఉంది. ఏంటి ఆ సృష్టి, ఆ స్థితి, ఆ 24 గంటలు జీవించటం ఉంది అందులోనే, లయమైపోయే స్థితి కూడా అందులోనే ఇమిడి ఉందన్నమాట. అలాగే ప్రతిదీ దానిలో కూడా సృష్టి స్థితి లయ ఉంది. బ్రహ్మదేవుడికి కూడా సృష్టి స్థితి లయ ఉంది, విష్ణుమూర్తికి కూడా ఉంది, కాలం ఉందన్నమాట ఇక్కడ. కనుక సృష్టింపబడినది పోషింపబడవలెను, పోషింపబడినది నాశనం కావలెను. అందువలన ఏదైతే సృష్టి జరిగిందో జరిగిన ప్రతీది పోషింపబడాలి, అది లయ కూడా జరగాలి, నాశనం కూడా జరగాలి. ప్రపంచము ఒక మిథ్య, ప్రపంచ వ్యవహారంలో ఆ మిథ్యలో మరి ఒక మిథ్య. ఇప్పుడు ఈ ప్రపంచమే లేనిదని చెప్తున్నారు. అంటే ఈ 14 లోకాలే అవ్వచ్చు, బ్రహ్మాండాలే అవ్వచ్చు, ఇదంతా లేనిదే ఒక మిథ్య అయితే ఆ మిథ్యలో మళ్ళీ ఈ నేను, నా వ్యవహారం, నా పక్క నా కుటుంబం, నా చుట్టుప్రక్కల వాళ్ళు, నా కుటుంబ సభ్యులు, ఈ వ్యవహారాలు, ఇది ఇంకో మిథ్య కదా. అక్కడ మొత్తం ప్రపంచం సృష్టే లేనిది అంటున్నాడు. ఆ సృష్టే ఒక మిథ్య అయితే ఆ సృష్టిలో మళ్ళీ మనం వచ్చి ఇక్కడ మనం జీవిస్తున్నామే, ఈ జీవనం వ్యవహారాలు చేస్తున్నామే, ఇది ఒక మిథ్యట. మిథ్య అయిన సృష్టి భగవంతుని దివ్య స్వప్నం. ఈ మిథ్యగా కనిపిస్తున్న ఈ సృష్టి అంతా కూడా భగవంతుని యొక్క దివ్య స్వప్నం. భగవంతుడు మానవుని స్థితిలో మానవ జీవితమును దివ్య స్వప్నములో మరి ఒక స్వప్నముగా స్వప్న జీవితమును అనుభవించుచున్నాడు. ఇక్కడ భగవంతుడు ఏం చేస్తున్నాడట? మానవుని స్థితిలో ఉండి మానవ జీవితంని జరుగుతుంది అది అనుభవిస్తున్నాడు. దివ్య స్వప్నంలో మరి ఒక స్వప్నముగా స్వప్న జీవితమును అనుభవించుతున్నాడు. అంటే ఈ సృష్టి అంతా కూడా ఆయన స్వప్నం. మళ్ళీ ఆ స్వప్నంలో మళ్ళీ మానవుని రూపంలో ఉండి ఇదొక మిథ్య కదా, ఆ మిథ్యలో మళ్ళీ ఇంకో మిథ్యలోకి వచ్చి మళ్ళీ ఇక్కడ స్వప్నంలో కూడా ఆయన అనుభవిస్తున్నాడట. అంటే మూడు కళలు అనమాట. ఒక కళలోంచి ఇంకో కళ, ఇంకో కళలోంచి ఇంకో కళ. భగవంతుని దివ్య స్వప్నం అంటే పెద్ద కళ అనుకుందాం, ఒక పెద్ద కళ అనమాట సృష్టి అంతాను. అది భగవంతుని యొక్క దివ్య స్వప్నం. అందులో మానవుడికి పగటి జీవితం ఒక కళ. అంటే ఇప్పుడు మానవుడికి పగటి జీవితం అంటే జాగ్రత్త అవస్థ. ఇప్పుడు ఎన్ని వందల మంది కోట్ల మంది నడుస్తున్నారు, లెగిస్తున్నారు, స్కూల్కి వెళ్తున్నారు, కాలేజీకి వెళ్తున్నారు, ఆఫీసులకి వెళ్తున్నారు, వర్క్ చేసే వాళ్ళు వర్క్ చేస్తున్నారు, రోడ్లు తుడిచే వాళ్ళు రోడ్లు తుడుస్తున్నారు, వంటలు చేసే వాళ్ళు వంటలు చేస్తున్నారు. ఇదంతా ఒక కళ వ్యవహారం అన్నమాట. ఇదంతా కూడా మానవుని పగటి జీవితం అంతా కలిసి ఒక కళ.
ఫస్ట్ కళ ఏంటి? జగత్ అంటే ఇన్ని బ్రహ్మాండాలు సృష్టి జరిగిందే అదంతా ఒక కళ అయితే, ఆ కళలో మళ్ళీ మనం ఉన్నాము, మనమందరం నడుస్తూ ఉన్నాము, వ్యవహారాలు చేస్తూ ఉన్నది రెండో కళ. ఈ కళలో మళ్ళీ మనం నిద్రలోకి వెళ్ళాం. నిద్రలోకి వెళ్ళినప్పుడు ఇంకో కళ వచ్చింది, అది మూడవ కళ. ఒక పెద్ద కళలోంచి జీవించే ఈ వ్యవహారం రెండో కళగా చెప్పి, ఈ రెండో కళలో మళ్ళీ రాత్రి వచ్చింది నిద్రపోయాను అని చెప్పి, ఆ నిద్రలో వచ్చిన కళ మూడో కళ అని చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడికి ఇలా ఆపుకుందామండి. ఇప్పుడు వరకు మనకి ఏంటి అర్థమైంది అని మాట్లాడుకుందాం. ఓకేనండి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పూర్ణ.